కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా కులాల తరఫున కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా స్వశక్తితో ప్రతి ఒక్కరు కూడా నిలబడాలని ప్రతి ఒక్కరికి కూడా సబ్సిడీ మీద రుణాలు మంజూరు చేసిన ఘనత కూడా ఈ రోజు మా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంతో దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అటువంటి నాయకుడు ఇలాంటి జన్మదిన వేడుకలు రాబోయే రోజుల్లో ఎన్నో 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 మరెన్నో జరుపుకోవాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ తాలూకా చల్లని దీవెనలతో ఇంకా ఇంకా ఈ కూటమి ప్రభుత్వం రాబోయే ఇంకా 25-35 సంవత్సరాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.